స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు 5వ తారీఖు 8వ నెల 2024వ సంవత్సరం. ఈ ప్రశస్తమైనటువంటి దినాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రియులరా, దేవుని వాక్యలో ఒక మాట, దేవుని వాక్యాన్ని చూద్దాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయములో 19వ వచనంలో దేవుని వాక్యాన్ని మనం చూస్తే దేవుడు మాట్లాడుతూ వచ్చిన ఒక చక్కని మాటను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించెదరు అని దేవుడు చెప్తూ వచ్చారు. ఏం చేయాలంట? ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతూ వచ్చిన చక్కని మాట, ఇశ్రాయేలీలారా మీరందరూ కూడా సమ్మతించాలి నా మాట వింటే. సమ్మతించటం అంటే ఆయన మాటకు ఏకీభవించడం, ఆయనతో కలిసి జీవించడం అని జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఆయన మాట వింటే, ఆయనకు సమ్మతించితే ఎవరికైనా సరే, ఆనాడు ఇశ్రాయేలీలకు చెప్పినటువంటి మాట అది, ఈనాడు మనకును కూడా దేవుడు చెప్తున్నాడు. నా మాట వింటే భూమి యొక్క మంచి పదార్థములన్నిటినీ మీరు అనుభవిస్తారన్నాడు కదా. ఉదాహరణకి బైబిల్ నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 8వ వచనంలో వ్రాయబడిన చక్కని మాట ఏంటో తెలుసా? మంచి పదార్థములు అన్నాడు కదా. 8వ అధ్యాయం 8వ వచనం అంటాడు, అది గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లను గల దేశము, ఒలీవ నూనెయు తేనెయు గల దేశము అంటాడు. కరువు అనుకోకుండా నీవు ఆహారము తిను దేశము. దేవుని బిడ్డలారా, దేవుడు ఇశ్రాయేలీలతో చెప్పిన చక్కని మాట ఏంటో తెలుసా? ఇశ్రాయేలీలారా, మీరు పాలు తేనెలు ప్రవహించు కనాన దేశములో మీరు సుఖముగా ఉండినట్లుగా, ఇదిగో వాళ్ళకు దేవుడు మంచి పదార్థాలంటే ఇక్కడ రాశారు కదా చక్కని మాట, గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు గల దేశము, ఒలీవ నూనెయు తేనెయు కలిగిన దేశము. మానవుడు సమృద్ధిగా తిని దేవుని స్తుతించవలసినటువంటి ఆ దేశాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే అలాంటి దీవెనలు, ఆశీర్వాదాలు ఎవరికి ఉంటాయంటే ఆయన మాట వింటే, ఆయన మాట వినకపోతే అంటాడు కదా, ఆయన మాట వింటే ఆశీర్వాదం అంటారు. అదే ద్వితీయోపదేశకాండంలో 28వ అధ్యాయంలో ఆయన మాట విన్న వాళ్ళందరూ దీవించబడతారన్నాడు. వినకపోతే తెలుసు కదా శాపమని. కాబట్టి మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుని మాట విని దేవుని చేత ఆశీర్వదించబడినట్లుగా ఆయన మాటకు మనం సమ్మతించే వారముగా ఉందుముగాక. మనం చేసే ప్రతి పనిలో, ప్రతి కార్యములో, ప్రతి విషయములో దేవుడు మనకు తోడుగా ఉండాలంటే మొదట మన దేవుని మాట విన్నట్లయితే దేవుడు మన ప్రతిదీ కూడా ఆశీర్వదిస్తాడు. చిన్న ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలపు సమయంలో మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన మాటలకై వందనాలయ్యా. మీరు సమ్మతించి నా మాట వింటే ఇవన్నీ భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తారని చెప్పారుగా. అలాగే నీ మాట వింటాము తండ్రి, నీ ఆజ్ఞకు లోబడతాము నాయనా. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించమని, మహిమ ఘనత మీరు పొందుమని యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక.